జూమే చిన్న చిన్న జూమే దానికి ఆ స్టిల్కి మంచి పోలా.
తీసుకుంటున్నాము. లా అండ్ ఆర్డర్ బద్దంగా, అడ్మినిస్ట్రేటివ్ బద్దంగా ఆల్ ప్రికాషనరీ యాక్షన్స్ తీసుకోవడం జరుగుతుంది. మీ అందులోని పార్టే ఇది మాక్ డ్రిల్ ఈరోజు చూసారు మీరు. అదే రకంగా చాలా వరకు బైండ్ ఓవర్స్ కానీ, రౌడీ షీట్స్ ఓపెన్ చేయటం కానీ, ప్రివెంటివ్ అరెస్ట్ చేయటము, ఇవన్నీ కూడా చేయటం జరుగుతుంది. మాకు కౌంటింగ్ డే కానీ పోస్ట్ కౌంటింగ్ కానీ ఎటువంటి వైలెన్స్, చిన్న ఇన్సిడెంట్ ఆఫ్ వైలెన్స్ కూడా జరగడానికి వీల్లేదు. సో ఎవరైనా అటువంటి ర్యాలీస్ కానీ, victory rallies and bike rallies and crackers, ఇవన్నీ petrol use of loose petrol ఇవన్నీ కూడా ఈసారి నిషేధించడం జరిగింది. మాకు డైరెక్ట్గా chief electoral officer, CS sir, DG sir అందరి దగ్గర నుండి కూడా we have got instructions, మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగింది. So counting day, post counting ఎటువంటి వైలెన్స్కి కూడా తావులేదు. ఎవరైనా కానీ వైలెన్స్లో ఇండల్జ్ అవుతున్నా, దాన్ని కోసం ప్లాన్ చేస్తున్నారని, ఇన్స్టిగేట్ చేస్తున్నారని తెలిసిందంటే మాత్రం 100% నాన్ బెయిలబుల్ సెక్షన్స్లో కేసెస్ రిజిస్టర్ చేయడం జరుగుతాయి. సో మా తరపున మేము కంప్లీట్గా అన్ని ప్రికాషన్స్ తీసుకుంటున్నాము, కంప్లీట్గా తయారై ఉన్నాము. Even during poll day preparations force అటు ఇటు డిస్పర్స్ అయి ఉంది. బట్ ఇప్పుడు కౌంటింగ్కి, పోస్ట్ కౌంటింగ్కి మాత్రం ఫోర్స్ అంతా మా దగ్గర ఉంది అండ్ అడిషనల్ ఫోర్స్ కూడా వచ్చింది. సో ఎవరు కూడా ఎటువంటి వైలెన్స్ కానీ లా అండ్ ఆర్డర్ని డిస్టర్బ్ చేసే రకంగా ఎటువంటి స్టెప్స్ కూడా చేయడానికి లేదు. అండ్ అన్ని రకాలుగా మేము ప్రజల నుండి కోఆపరేషన్ కోరుతున్నాము. Thank you.